హలో అండి, నేను Aruna Nandagiri. ఇక రామచిలుకలు వచ్చినాయి, కూర్చున్నాయి, సైలెంట్గా ఉన్నాయి, ఏం అల్లరి చేస్తలేవు. మరి ఈ లోపల నేను ముగ్గులు అయితే వేస్తా, వేసిన తర్వాత మళ్ళీ చూద్దాం.
పొద్దున్నే ఇక చిలకల హడావుడి ఎప్పుడు ఉండేది.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమస్తుతే. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శుక్రవారం పూజ ప్రారంభించడానికి అన్నీ సిద్ధం చేసుకునేసరికి కరెంటు పోయింది. ఇక అంత చీకటి చీకటి ఉండే, మొత్తం పూజ కంప్లీట్ అయ్యి హారతి ఇచ్చే టైంలో వచ్చింది. ఇక ఇప్పుడు మీకు చూపిస్తున్నా. ఆల్రెడీ శుక్రవారం అంటే ఇక నిత్య దీపారాధనతో పాటు లక్ష్మీదేవి అమ్మవారికి, శ్రీమన్నారాయణమూర్తికి అభిషేకం, అర్చన. ఇక ఇప్పుడే పూజ సంపూర్ణమైంది. ఇక పూజ అంతా అయిన తర్వాత మనకు కరెంటు వచ్చింది కాబట్టి కొంచెం ఇక మళ్ళీ చూపిస్తున్నా. అయితే ప్రతిరోజు ప్రత్యేకమైన పూజ ఏం చేయం, కానీ శుక్రవారం అంటే ఒక స్పెషల్గా పూజ చేసుకోవాలనిపిస్తుంది, అర్చన చేసుకోవడం అట్లా.
హలో అండి, నేను అరుణానందగిరి. ఇక పూజ సంపూర్ణమైంది.
ఇక మొత్తానికి పూజ అంతా సంపూర్ణమైన తర్వాత మనకు కరెంట్ అయితే వచ్చింది.
ఈరోజు శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారికి అష్టోత్తరం ఇక్కడ చేసుకున్నా.
ఇక కరెంట్ ఉన్నా లేకున్నా అయితే మనకు షూట్ చేయాలంటే కొంచెం వెలుతురు ఉంటేనే నీట్గా వస్తుంది.
ఇక ఎవరి సంతృప్తి ఎవరి పిచ్చి వాళ్ళకు ఆనందం అన్నట్టుగా ఎవరికి దోషింది వాళ్ళు అట్లా.
అందుకని అట్లయినా చూపించవచ్చు, కాకపోతే మరీ డల్లుగా ఉండంగా ఏం చూపించలేము కదా అట్లా.
ఈరోజు మరి
మొత్తానికి పూజ సంపూర్ణమైంది.
మళ్ళీ సాయంత్రం నుంచి రేపటిదాకా పౌర్ణమి ఉంది కాబట్టి అందుకే అష్టోత్తరం చేసుకున్నా ముత్యాలతోటి.
కుంకుమార్చన చేసి దీపం ధూపం నైవేద్యం తాంబూలం సమర్పించిన. ఇక ప్రతి వారం చేసుకునేదే. ఇక ఇప్పుడు బయటకు వెళ్ళి సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి మరి రొటీన్లోకి వెళ్ళిపోదాం.
ఇది మన సింపుల్ పూజా విధానం. బయటకు వెళ్ళి ధూపం వేసినంత ఇక్కడ ఉండు నాతోటి కాదు ఇక.
ఇక దశాంగం కూడా వేసి ఇక వింజామర కూడా ఊపుతున్నా బయటకి.
అందుకే చెట్టు దగ్గర దీపారాధన చేస్తున్నా. అది చూడండి, తోటి ఇట్లా ఊపిరి సల్పని పనులు అన్నట్టు అంటారు కదా. సరే, ఇప్పుడు ఇక విష్ణుమూర్తికి నీరు సమర్పించి ఇంట్లోకి వెళ్దాం. మనం పెట్టిన నైవేద్యం ఏదైనా చక్కెర అట్లాంటి చీమలు తింటూ ఉంటాయి. ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం, ఇంట్లోకి వెళ్దాం. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు ఉప్మా చేస్తున్నా. అయితే దోశ ఉప్మా ఇంతే, సేమియా ఉప్మా ఇవే చేస్తున్నా నేనైతే రెగ్యులర్గా. ఇక బియ్యప్రభ ఈరోజు ఇది బియ్యప్రభ చేయాలని చేస్తున్నా. దోశ వేసిన తర్వాత మళ్ళీ ఒకరోజు సేమియా ఉప్మా, తర్వాత ఇక ఈరోజు కరివేపాకు మంచిగా ఉంది ఫ్రెష్గా బియ్యప్రభ ఉప్మా చేస్తున్నా.
ఇంతకుముందు మనం దీనిలో కొద్దిగా ఆయిల్ పసుపు వేసుకోవడం చూసినాం కదా. ఈరోజు అట్లా కాకుండా డైరెక్ట్ అట్లా వేసి చూద్దాం, అట్లా కూడా చేద్దాం.
ఇక్కడైతే ఉప్మా కూడా రెడీ అయింది. ఇప్పుడు టీ కూడా వేసిన. ఆల్రెడీ మనం వేరే వాళ్ళు వచ్చిండ్రు, టీ పోయాలి వాళ్ళకు, అందుకనే ఫస్ట్ టీ కూడా వేస్తున్నా. ఇక వాళ్ళు పోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగాలి. అయితే మన ఇంట్లో బంధువులు అయితే బ్రేక్ఫాస్ట్ మనం ఏది తింటే అది తింటారు. కాకపోతే ఈ మధ్య కార్డ్స్ ఇవ్వడానికో అట్లా వస్తారు కదా ఎవరో ఒకరు, వచ్చినప్పుడు ఇంకా వాళ్ళకు వాళ్ళ అంత టైం కూడా కూర్చుండి ఉండే అంత పరిస్థితి ఉండదు. అందుకని ఫస్ట్ అయితే వాళ్ళకి టీ రెడీ చేసిన.
నేను Aruna Nandagiri. ఆల్రెడీ వంట అవుతుంది. ఇక చల్ల చేసి ఫ్రిడ్జ్లో పెడితే వంట అయ్యే లోపల చల్ల కూడా కావచ్చని చల్ల చేస్తున్నా. మరి చల్ల చేసి ఫ్రిడ్జ్లో పెడదాం. చూడండి, ఈరోజు ఫ్రైడే. మరి ఫ్రైడే అంటే వంకాయ, టమాటా ఇట్లాంటివి చేస్తా. ఇక అన్నీ ఇట్లనే కలిపిన, ఈజీ ప్రాసెస్ కానీ సూపర్ ఉంటుంది కర్రీ. ఇక పాతకాలం వంటకాలు, పాతకాలం మెథడ్, ఉప్పు కారం పసుపు అన్నీ కూడా వంకాయ ముక్కలలో వేసిన. దీనిలో ప్యాన్లో కొద్దిగా జీలకర్ర వేసిన అంతే. దీనిలో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి అన్నీ వేసిన, నూనె కూడా వేసి కలిపిన అట్లా. ఇప్పుడు దీన్ని ఈ గిన్నెలు వేసుకొని మూత పెట్టడమే. ఇక్కడైతే స్వీట్ పొటాటో ఉడకబెడుతున్నా. ఆల్రెడీ ఇప్పుడే రైస్ అయింది, చల్ల చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇగో చారు చేయడానికి చింతకాయలు నానబెట్టిన. ఇది మన కొట్టంది. ఇప్పుడు ఈ మే ఎండింగ్ దాకా కూడా ఇట్లున్న చింతకాయను వాడుకోవచ్చు. ఇక వర్షాలు స్టార్ట్ అయిందంటే ఇట్లా ఉంటే పురుగు వస్తాయి కాబట్టి కొట్టిందేమో పక్కకు పెట్టుకోవాలి, ఇట్లున్నది ఇట్లా వాడుకోవాలి. దీన్ని కడిగి ఇప్పుడు వాటర్ అన్నీ పడేసి మంచి ఫ్రెష్ వాటర్ పోస్తా. అందుకే ఇది పొట్టంతా లేస్తుందని ఇట్లా పెట్టించిన. ఇక ఇప్పుడు వాటర్ వారేసి మంచి ఫిల్టర్ వాటర్ వేసుకుందాం. చూడండి, జాలి పెట్టిన ఈ కర్రీ అవుతుంది. వాషింగ్ మిషన్ అయిపోయింది, బట్టలు ఎండేసి వస్తా. వచ్చిన తర్వాత మళ్ళీ చారు పోపు చేసుకుందాం. ఇక చూడండి, వాటర్ అన్నీ పడేసి ఇది ఇట్లా పెట్టిన, ఆ వేడికి మగ్గిపోతే కూర అయింది. ఇక చారు కూడా వేద్దాం. చారులో కూడా పోపు వేసిన, చారు కూడా కంప్లీట్ అయింది. స్టవ్ బంద్.
ఇంకా ఇప్పుడైతే పగలు రెండు అవుతుంది, లంచ్ అయింది. లంచ్ చేసిన తర్వాత ఒకసారి ఇక్కడ వచ్చి నిల్చున్న పక్షులను చూడడానికి ఇగో ఈ పెట్ట అయితే వచ్చింది. సరే ఇప్పుడైతే కొంచెం రెస్ట్ తీసుకుందాం, సాయంత్రం కలుద్దాం మళ్ళీ. చూడండి ఈరోజు పౌర్ణమి వెన్నెల ఎంత చక్కగా ఉంది చూడండి. ఇప్పుడైతే మనం బ్రహ్మంగారి నాటకానికి బయలుదేరినాం. చూడండి కళాభారతిలో మన కరీంనగర్లో బ్రహ్మంగారి నాటకం వేస్తారు సంవత్సరానికి ఒకసారి. ఇక ఈరోజు చూడ్డానికైతే వచ్చినాం. పోయినసారి రాలే, అంతకుముందుసారి చూసిన నేను. అయితే ఈ సంవత్సరంతో నలభై ఒక్క సంవత్సరాలు అవుతుందట ఈ నాటకం ప్రారంభించబడి. ఇక అందరు విశ్వబ్రాహ్మణ్స్ వేస్తారు, ప్రతి పాత్ర కూడా అందరు విశ్వబ్రాహ్మణ్సే వేస్తారు. ఇక ప్రతి సంవత్సరం వాళ్ళే వేసేటట్టున్నారు, ఏ పాత్ర ఎవరిది వాళ్ళే పోషిస్తారు. ఇక ఏమన్నా తాత్కాలికంగా కొత్తగా వేసే వాళ్ళు కూడా ఉంటారేమో అనిపించింది. మొత్తానికి నాటకం ఇక చూసినాం. ఇక యథావిధిగా ఉంచే సీన్ ఉంటే ఉంచుతా, లేకుంటే బోర్ కొడుతుంది కదా. మొత్తానికి ఇట్లా అయితే నాటకాన్ని చూసినాం. అయితే ఒక్కొక్కసారి ఏమో ఎక్కువసేపు చూడాలంటే మనకు అంత అన్ఈజీగా ఉంటుంది ఆ పద్యాలు అవన్నీ. ఒక్కొక్కసారి ఏమో చూద్దాం అన్నట్టుగా అనిపిస్తుంది. పోయినసారి వెళ్ళలేదు, ఈసారి అయితే చూద్దామని వచ్చిన. మనకు తెలిసిన వాళ్ళు కూడా ఇలా చాలా నాటక ప్రదర్శనలో ఉంటారు పాత్రధారులు. ఇక మరి చూద్దామని అయితే వచ్చిన. అయితే మహిళలందరూ మొత్తం టోటల్గా విశ్వబ్రాహ్మణ్సే ఉంటారు ఈ నాటకం చూసే చూడడానికి వచ్చిన వాళ్ళందరూ. ఇక అక్కడ బ్రహ్మంగారికి, వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి, గోవిందమాంబకు పెళ్ళైన తర్వాత ఓడిబియ్యం సమర్పించడం, ఇంకొకటి పోషమ్మ బోనాలు వస్తాయి నాటకంలో భాగంగానే, అప్పుడు బోనాలు తీసుకురావడం, ఇవన్నీ కూడా కొంచెం మంచిగా అనిపిస్తాయి, న్యాచురల్గా అనిపిస్తాయి. ఇక మొత్తానికి మనకైతే లాస్ట్ సీట్లు దొరికినాయి. ఇక చూస్తున్నాం. అయితే రాత్రి స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం అంత నిద్ర వచ్చినట్టుగా అదో రకంగా ఉంటుంది. ఇక్కడైతే ఇక దూరం ఉండడం సీను ప్రతిదీ మన కళ్ళకు కట్టినట్టు ఏం కనిపిస్తలేదు, అందుకే ఉంచలే.
వాసవ వందిత వనరుహలోచన వాసవ.
ఇక మనం బ్రహ్మంగారి నాటకం చూడ్డానికి రాత్రి లెవెన్ థర్టీకి వచ్చినాం. ఇప్పుడు తెల్లవారుజామున నాలుగు గంటలు అవుతుంది. ఇంకా రెండు మూడు గంటలు ఉండేటట్టు ఉంది నాటకం. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరుతాం.